గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
భారతదేశం సర్వం సిద్ధమైంది. మరి రిజల్ట్ ఎటువైపు? మరి కూటములు అయితే కట్టుకొని బీజేపీ ఒకవైపు, కాంగ్రెస్ అయితే పోటాపోటీ అయితే పడతా ఉన్నాయి. తగ్గ ఫోర్ వారైతే కనబడతా ఉంది. నిజంగా చూసుకున్నట్లయితే మనం హైదరాబాద్ లోని యూసఫ్ గూడ దగ్గర అయితే మన ఏర్పాటు పెట్టిన కోట్ల విజయ భాస్కర్ స్టేడియంలో అయితే మనమైతే ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీసు వాళ్ళతో బందోబస్తు అయితే ఇక్కడైతే కనబడతా ఉంది. నిజంగా మరి ఇక్కడికి 8 గంటల నుండి అధికారులు కూడా రావడం అయితే జరిగింది. ఎటువంటి చర్యలు జరగకుండా మరి అధికారులకైతే కొన్ని సూచనలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శంకర, వికారాబాద్ జిల్లా నారాయణ రెడ్డి కూడా ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. మరి రొనాల్డ్ రోస్ హైదరాబాద్ కి సంబంధించిన కలెక్టర్ అతను కూడా రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. కలెక్టర్లు మరి డీసీపీలు, ఏసీపీలతోనైతే ఇక్కడైతే కట్టుదిట్టమైన ఎటువంటి భద్రత అయితే కనబడతా ఉంది. నిజంగా చూసుకున్నట్లయితే మరి ఇక్కడ ఆల్మోస్ట్ మన తెలంగాణలోనే ఉన్న పోలింగ్ శాతం కూడా చూసుకున్నట్లయితే దాదాపుగా మనకి 64% మనకైతే కనబడతా ఉంది. అలాంటి పరిణామంలో కూడా మనకి హైదరాబాద్ లో చూసుకున్నట్లయితే మెయిన్ గా అటు హైదరాబాద్ కావచ్చు, ఇటు మల్కాజ్గిరి కావచ్చు, ఇటు చేవెళ్ళ కావచ్చు, ఎటువైపు 4 నియోజకవర్గాలు అయితే మనకి హైదరాబాద్ కేంద్రంగా రాజధాని చుట్టుపక్కల అయితే ఉండడం అయితే జరిగింది. మరి ఈ రిజల్ట్ కోసం అయితే ప్రతి ఒక్కరు అయితే వెయిట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. నిజంగా మరి ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ వాళ్ళు కూడా వీళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం చేస్తాము. ఎటువంటి అవాంఛిత ఘటనలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ చెప్పండి సార్, ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్ ఇప్పుడు రిజల్ట్ సమయం?
ఇక్కడ ఎలక్షన్ కౌంటింగ్ దగ్గర అయితే 3 స్టైర్ బందోబస్తు ఉంది. అన్ని విధాల పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. ఎటువంటి అవాంతర సంఘటనలు జరగకుండా అన్ని విధాల ఫ్రిస్కింగ్ చెక్ చేసి పంపించడం చేయడం జరుగుతుంది. ఆఫీసర్లు కూడా అను అణువున చెక్ చేసి ఎటువంటి అవాంతర సంఘటనలు జరగకుండా ఇది చేస్తారు. అలాంటి ఏమైనా జరిగితే దాని మీద స్ట్రిక్ట్లీ యాక్షన్ ఉంటుంది.
సార్ ఇప్పుడు ఈ సమయంలో మీరు ప్రజలకు ఇచ్చే సూచనలు ఏంటి?
ఏం లేదు, ఏదన్నా ఉన్నా కానీ ఇక్కడికి కౌంటింగ్ సెంటర్ వచ్చి ఇబ్బంది పడటం కంటే టీవీల దగ్గర చూసుకోవడం బెస్ట్, రిజల్ట్ చూసుకోవడం బెస్ట్. ఇక్కడ ఎందుకంటే 144 సెక్షన్ ఉంది కాబట్టి ఎటువంటి ఇది కాకుండా ఇబ్బంది పడకుండా ఇంట్లోనే ఉండి ఇది చేసుకోవడం బెస్ట్.
ఇక్కడ ఉన్న పరిస్థితి చెప్పడం అయితే సెక్షన్ 144 ఉంటే 200 మీటర్ దూరంలో అయితే ఎవరు రావద్దు. ఏది ఉన్నా కానీ మీరు ఇంట్లో ఉండి టీవీలలో వస్తున్న స్క్రోలింగ్ అన్ని టీవీలలో ఉన్న ఇన్ఫర్మేషన్ కానీ తెలుసుకోండి. మీ మొబైల్లో కూడా వస్తుంది ఈ ఎలక్షన్ ఏదైతే రిజల్ట్ రౌండ్ రౌండ్కి నిజంగా 4 గంట ఒక గంటకి 4 రౌండ్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఆ గంట గంటకి మీకు అప్డేట్ అనేది ఖచ్చితంగా మీ మొబైల్లో కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చి ఈ సమీపంలోకి వచ్చేసి ఎటువంటి చర్యలకైతే పాల్పడకండి అయితే చెప్తా ఉన్నారు.